హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ దీపావళికి కానీ కార్తీక మాసానికి మన ఇంట్లో బాటిల్ యొక్క క్యాప్స్ ఉంటే చాలండి, ఎన్ని దీపాలైనా వెలిగించుకోవచ్చు. మొదటి యూస్ఫుల్ టిప్, టాప్ లోడ్ కానీ ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్ ఏదైనా సరేనండి, మనము నెలకు ఒక్కసారి కానీ లేదా 2 మంత్స్కి ఒక్కసారైనా సరేనండి ఇలా క్లీన్ చేసుకోవాలి. నాకైతే వాషింగ్ మిషన్ సర్వీస్కి వస్తారు కదండి, వాళ్ళు చూపించారు. వాళ్ళైతే ప్రతి నెలకు ఒకసారి కానీ 2 మంత్స్కి ఒక్కసారైనా ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలంటే, లేదంటే వాషింగ్ మిషన్ త్వరగా పాడైపోతుంది. చూసారు కదండి ఎంత డస్ట్ వచ్చేసిందో. నేనైతే 1 మంత్కి అయితే కంపల్సరీ క్లీన్ చేసుకుంటానండి. పాడిపోయిన ఒక టూత్ బ్రష్ని తీసుకొని ఇలా మనం పూర్తిగా ఈ వాషింగ్ మిషన్లో వచ్చేదాన్ని క్లీన్ చేసుకోవాలి. దీంట్లో సన్నటి జాలి ఉంటుందండి, దాన్ని అయితే మనము ఇలా డైరెక్ట్గా క్లీన్ చేసుకోలేం. కానీ ట్యాప్ కింద వాటర్ని వేసేసి ఈ బ్రష్తో క్లీన్ చేసుకున్నారనుకోండి, ఆ హోల్స్ అనేవి పూర్తిగా క్లీన్ అయిపోతాయి. అప్పుడు ఇది నీట్గా కనబడుతుంది. ఇలా పూర్తిగా నీట్గా క్లీన్ చేసుకున్నాక మీరు దీన్ని ఏ ప్లేస్లో తీసారో మళ్ళీ అదే ప్లేస్లో పెట్టేసేయండి. ఇలా ప్రతి 1 మంత్కి ఒకసారి కానీ 2 మంత్స్కి ఒక్కసారైనా మీరు క్లీన్ చేసుకోండి. వాషింగ్ మిషన్ అనేది అస్సలకే పాడవదు. అంతేనండి, వాషింగ్ మిషన్ అనేది ఎక్కువ రోజులు సర్వీస్ రావాలంటే ఈ టిప్ అనేది ఫాలో అవ్వండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ వలన మరికొంతమందికి ఈ వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. సెకండ్ టిప్, ఇక్కడ మనము ప్రతిరోజు వాడే వాటర్ క్యాన్స్ ఉంటాయి కదండి, అవి క్లీన్ చేసుకోలేకపోతే జిడ్డుగా తయారవుతుంది, లోపల పాకురు కూడా పడుతుందండి. ముందుగా దీంట్లో కొద్దిగా రాక్ సాల్ట్ను వేసి వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ ఉంటుందండి, అది వేయండి. సర్ఫ్ను కాకుండా లిక్విడ్ని యూజ్ చేయండి. దీంతో పాటు ఖచ్చితంగా కోల్గేట్ పేస్ట్ని కూడా కొద్దిగా యాడ్ చేయాలి. ఈ మూడు వేసిన తర్వాత మీరు మామూలు కూల్ వాటర్ని కాకుండా కొద్దిగా గోరువెచ్చగా ఉన్న వాటర్నైనా వేసుకోవాలి. ఇలా వేసేసిన తర్వాత దీనికి వచ్చే క్యాప్ని పెట్టేసి ఒక 4-5 టైమ్స్ పూర్తిగా షేక్ చేయాలండి. ఇలా కిందికి మీదికి అలాగే ముందటి భాగంలో కూడా ఇలా బాగా వాటర్ని అనేసి షేక్ చేశారనుకోండి, దాంట్లో ఉండే పాకురు కానీ బ్యాడ్ స్మెల్ కానీ ఎక్కడైనా సరేనండి నలుపు మరకలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. చూసారు కదండి, ఇలా చేసిన వెంటనే మీరు నీళ్ళతో క్లీన్ చేసినాక మళ్ళీ కొత్త దానిలా వాటర్ can అనేది నీట్గా కనబడుతుంది, ఎలాంటి జిడ్డు మరకలు ఉండవు. మళ్ళీ ఇలా 1 మంత్ కానీ 2 మంత్స్కి ఒక్కసారైనా ఇలా క్లీన్ చేసుకున్నారనుకోండి, వాటర్ క్యాన్స్ అనేవి చాలా నీట్గా క్లీన్గా కనబడతాయి. మరొక యూస్ఫుల్ టిప్, ఇలాంటి నెట్ జాలీలు ఉంటాయి కదండి, విండోస్ కానీ ఏవైనా సరేనండి, దానిపైన డస్ట్ అనేది ఎక్కువగా పడుతుంది. మనము బ్రష్ పైన కొద్దిగా వాటర్ని కానీ ఏదైనా లిక్విడ్ని వేసేసి ఇలా బ్రష్తో బాగా రుద్దేసేయండి. అప్పుడు దానికి పట్టిన జిడ్డు మరకలు కానీ నలుపు కానీ పూర్తిగా పోతుందండి.
మనము మళ్ళీ క్లాత్తో క్లీన్ చేసినా కూడా వాటిని నీట్గా మళ్ళీ వాష్ చేయాలి కదా. ఇలా పాడైపోయిన ఒక టూత్ బ్రష్తో ఈ నెట్ జాలీని అంతటిని క్లీన్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇక్కడ జిడ్డు అనేది ఎక్కువగా ఉంటుంది. మనం క్లాత్తో క్లీన్ చేసినా కూడా ఈ మరకలు అనేవి అస్సలకే పోవు కాబట్టి ఇలా పాడైపోయిన ఒక టూత్ బ్రష్ని తీసుకొని ఇలా బాగా రుద్దేసేయండి. అప్పుడు దాంట్లో ఉండే నలుపు అనేది పూర్తిగా వచ్చేస్తుంది. తర్వాత మీరు క్లాత్కు బదులుగా డస్టర్ ఉంటుంది కదండి, స్పాంజ్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఇలా స్పాంజ్తో క్లీన్ చేసేయండి. చూడండి, ఇంతకుముందు దానికి ఇప్పటికీ తేడా చూసారు కదండి, నీట్గా ఉంటుంది. ఎక్కడ కూడా మీకు మరకలు అనేవి కనిపించవు. మన పని త్వరగా అయిపోవాలంటే ఇలా ఒక స్పాంజ్ ఉంటే సరిపోతుందండి. చూసారు కదండి, ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మరొక యూస్ఫుల్ టిప్, అయిపోయిన కోల్గేట్ పేస్ట్ బాక్సులు కానీ లేదా సంతూర్ సోప్స్ కానీ ఏవైనా సరేనండి, అగరబత్తి వచ్చే బాక్సులు ఉంటాయి కదా, మీరు దేన్నైనా యూజ్ చేయొచ్చు. ఇలా ఎక్కువగా పొడవుగా ఉన్న వాటిని మనము మిడిల్లోకి రెండుగా కట్ చేసుకోవాలి. వెనుక భాగాన ఓపెన్ ఉంది కాబట్టి దాన్ని క్లోజ్ చేయడానికి మీరు ఏదైనా ప్లాస్టర్ని కానీ లేదా కనబడకుండా ఉండే వైట్ ప్లాస్టర్ని కానీ యూజ్ చేయండి. లేదా మీరు ఫెవికల్ని కానీ లేదా గ్లూ గమ్ముతో కూడా పూర్తిగా అతికించేసుకోవచ్చు. కట్ చేసుకున్న ఈ రెండు బాక్సులను కూడా మీరు జాయిన్ చేసుకోవాలండి, లేదా గ్లూ గమ్ముతో అయితే ఈజీగా అతికించుకోవచ్చు. నాకైతే ఇక్కడ గ్లూ గమ్ లేదు కాబట్టి ఇదే ప్లాస్టర్తో రెండింటిని కూడా అతికించుకుంటున్నాను. ఇవి సోప్ బాక్సులు కానీ కోల్గేట్ పేస్ట్ బాక్సులు అనేవి కనబడకుండా ఉండటానికి మీరు మీ ఇంట్లో ఉండే డిజైన్ది ఏదైనా అతికించుకోవచ్చండి, లేదంటే కవర్నైనా పైన వేసుకోవచ్చు. ఇలాంటి బటర్ఫ్లై షైనింగ్ ఉంటాయి కదండి, మనం ఇంట్లో ఎక్కడ పెట్టుకున్నా కూడా నీట్గా అందంగా కనబడుతుంది. ఇలా పెట్టేసిన తర్వాత మీరు గోడకు కానీ లేదా డోర్ వెనుక భాగాన కానీ కనబడకుండా ఉండే విధంగా కానీ కనబడే విధంగా కానీ మీరు ఏ విధంగా పెట్టుకున్నా కూడా అందంగా కనబడుతుంది. కాబట్టి నేనైతే ఇలా డోర్కి వెనుక భాగాన పెట్టేస్తున్నానండి, స్పేస్ కూడా ఎక్కువగా ఉంటుందని. ఇలా పెట్టేసిన తర్వాత దాంట్లో మీ పిల్లలకి సంబంధించినవి స్కేల్స్ కానీ పెన్స్ కానీ లేదా పిన్ పంచ్, సీజర్స్, నైఫ్స్ ఏవైనా కిచెన్లో కూడా వీటిని అతికించుకోవచ్చండి. ఎక్కడైనా సరేనండి, ఇలా నీట్గా అతికించుకున్నారనుకోండి మనము కనబడకుండా ఉంటుంది కాబట్టి చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుంది. మరొక యూస్ఫుల్ టిప్, పాడైపోయిన టీ షర్ట్లు కానీ లేదా కలర్ పోయిన షర్ట్స్ ఏవైనా సరేనండి, ఫ్రిడ్జ్లో ఇలా మనకి కింది భాగాన ట్రే వస్తుంది కదండి, దాంట్లో పండ్లను కానీ కూరగాయలను పెట్టుకునేది ఉంటుంది కదా. నేనైతే ఎక్కువగా వాటికి బదులుగా కారము, పసుపు, కొబ్బర్లు, ఎందుకంటే అవి మనం బయట పెట్టేసామనుకోండి త్వరగా పురుగు పడుతుంది కదా, సంవత్సరాల పాటు ఇవి ఉండాలి అంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. అయితే ఇలా పూర్తిగా కింద పడి అది జిడ్డుగా తయారవుతుంది, మళ్ళీ దాన్ని క్లీన్ చేసుకోవాల్సిన పని ఏర్పడుతుంది కదా. ఇలా పాడైపోయిన టీ షర్ట్స్ కానీ ఏవైనా సరేనండి, ఇలా షర్ట్స్ని మనము ఈ ట్రేకి వేసేసి వీడియోలో చూపించిన మాదిరిగా కింది భాగాన్ని ఇలా పెట్టేసి తర్వాత మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునేవన్నిటిని కూడా ఈ ట్రేలో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారనుకోండి, మనము ఎప్పుడంటే అప్పుడు మళ్ళీ క్లీన్ చేయాల్సిన పని ఉండదు. ఒక షర్ట్ని వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా సంవత్సరాల పాటు కూడా మనకి ఈ ట్రే అనేది నీట్గా ఉంటుంది. దీపావళికి, కార్తీక మాసానికి మట్టి ప్రమిదలు కానీ ఎలాంటి కుందులు కానీ కొనాల్సిన పని లేదండి. ఇంట్లో వాడేసిన వాటర్ బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదండి, అది యూజ్ చేస్తే చాలు, మనకి ఎన్నైనా దీపాలను వెలిగించుకోవచ్చు. ఇక్కడ ముందుగా నేనైతే పాతవి క్యాండిల్స్ ఉన్నాయండి, వాటిని డైరెక్ట్గా అలా వేయకుండా వీటిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న క్యాండిల్స్ని మందపాటి గిన్నెని తీసుకొని ఈ క్యాండిల్స్ అన్నిటినీ కూడా ఇందులో వేసేయండి. మీ దగ్గర నెయ్యి ఉంటుంది కదండి, ఆ నెయ్యిని కానీ లేదా ఆయిల్నైనా సరేనండి కొద్దిగా దీంట్లో యాడ్ చేయండి. ఇలా యాడ్ చేయటం వలన మనకి వేసిన ఆయిల్ అనేది ఇలా గట్టిగా వస్తుందండి. ఇలా మనము ఎప్పుడు వెలిగించుకున్నా కూడా మనకి అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ఆయిల్ అనేది అస్సలకి ఇట్లా నూనెలాగా ఉండదండి, గట్టిగా ఉంటుంది కాబట్టి మనం డైరెక్ట్గా ఎప్పుడంటే అప్పుడు వెలిగించుకోవచ్చు. ఈ రెండింటిని కలిపేసి స్టవ్ పైన ఈ క్యాండిల్స్ అనేవి పూర్తిగా కరిగేంత వరకు కూడా అలాగే పెట్టేసేయండి. ఒక 3-4 మినిట్స్లోనే ఆ క్యాండిల్స్ అనేవి పూర్తిగా కరిగిపోతాయండి. నేనైతే ఇక్కడ లో ఫ్లేమ్ పెట్టి కరిగించుకుంటున్నాను. పూర్తిగా క్యాండిల్స్ అనేవి కరిగిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకున్నాక చల్లారక ముందే కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే వీటిని మనము ఈ క్యాప్లో వేసుకోవాలండి. అయితే దానికి ముందుగా మనము ఇక్కడ సిల్వర్ ఫాయిల్ పేపర్ని తీసుకోండి. నాకైతే ఇక్కడ చాలా రోజుల నుంచి అలాగే పెట్టేశాను కాబట్టి ఈ ఫాయిల్ పేపర్ అనేది పూర్తిగా పాడైపోయిందండి, దాన్ని యూజ్ చేస్తున్నాను. కావాలంటే మీరు ఎలా ఉన్న ఫాయిల్ పేపర్నైనా యూజ్ చేయొచ్చు. అయితే ఫాయిల్ పేపర్ని సింగిల్గా తీసుకోకూడదండి, ఎందుకంటే త్వరగా అది పగిలిపోతుంది. మీరు ఇలా 2 మడతలుగా కానీ 3 మడతలుగా కానీ తీసుకోవాలి, అప్పుడే ఫాయిల్ పేపర్ అనేది గట్టిగా ఉంటుంది. చూసారు కదండి, ఇట్లా అనగానే చినిగిపోతుంది. అలా కాకుండా మీరు 2 మడతలుగా పేపర్ని తీసుకోవాలి. కట్ చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా కట్ చేయండి, ఎందుకంటే అది త్వరగా పేపర్ అనేది పగిలిపోతుంది. ఇలా 2 మడతలుగా మలుచుకున్న ఫాయిల్ పేపర్ని మీరు వాటర్ బాటిల్ క్యాప్స్ ఉన్నాయి కదండి, దాంట్లో ఇలా పూర్తిగా పెట్టేసి ఎక్స్ట్రా ఉన్న పేపర్ని అంతా కూడా కిందికి మలుచుకోండి. ఇలా మలుచుకోవటం వలన మనకి క్యాప్లో ఉండే లోతు భాగం అనేది కరెక్ట్గా షేప్ అనేది వస్తుందండి. లేదంటే మీరు కరెక్ట్గా ఆ సైజ్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇలా కొద్దిగా ఎక్కువగా తీసుకున్నాను. గట్టిగా అనేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా కింది వైపున కొద్దిగా లూజ్ చేశారనుకోండి, మనకి అదే షేప్ అనేది వస్తుంది. తర్వాత మిగిలిన భాగాన్నంతా కూడా ఇలా కిందికి అనేసానండి. కావాలంటే మీరు కట్ చేసుకోవచ్చు.
ఇలా లోతుగా ఉంది కదండి, మనం కింద ఇలా పెట్టేసి గట్టిగా అనేసామనుకోండి, మనకి ఈ షేప్ అనేది వస్తున్నది. ఒక్క వాటర్ బాటిల్ క్యాప్ ఉంటే చాలండి, మనము ఇలా ఎన్నైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదా మీకు ఇలా లోతుగా ఉండే ఏదైనా ప్లాస్టిక్ దాన్ని కానీ, లేదా మీ ఇంట్లో ఏది ఉన్నా సరేనండి, ఆ సైజు రావాలంటే ఇలా ఫాయిల్ పేపర్ని పెట్టేసి డైరెక్ట్గా తీసుకోవచ్చు. మీకు దీపాలు అనేవి ఎక్కువసేపు వెలగాలి అనుకున్న వాళ్ళు ఇలా కొద్దిగా ఎక్కువగా ఉన్న దాన్ని తీసుకోండి. మనకి దీపావళికి, కార్తీక మాసానికి చాలా దీపాలను వెలిగిస్తాం కదండి, అలాంటప్పుడు చాలా తక్కువగా నెయ్యి కానీ నూనె కానీ వాడాలి అన్నప్పుడు ఇలా వాటర్ బాటిల్ క్యాప్ సహాయంతో మనం వెలిగించుకోవచ్చు. తక్కువ నూనె పడుతుందండి. కావాలంటే మీరు నూనె అయిపోయిన కొద్ది కూడా మళ్ళీ దీంట్లో వేసుకొని చాలాసేపు వరకు కూడా వెలిగించుకోవచ్చు. ఇలా మనకి ఫాయిల్ పేపర్తో ఏ షేప్ కావాలంటే ఆ షేప్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా ఉన్న భాగాన్ని అంతా కూడా మీరు కట్ చేసుకోండి. నేను ముందుగానే నెయ్యిని క్యాండిల్స్ని వేసి వేడి చేశాను కదండి. ఇలా కరిగిందంతా కూడా మనము తయారు చేసుకున్న ఈ ఫాయిల్ పేపర్లో వేసేయండి. అలాగే వాటర్ బాటిల్ క్యాప్స్ ఉన్నాయి కదండి, దాంట్లో కూడా వేసేసి మధ్యలో మీరు ఇలా పువ్వొత్తిని కానీ కాడవత్తిని కానీ ఏదైనా పెట్టేసుకోవచ్చండి. అసలుకి ఫాయిల్ పేపర్ వేడి చేసినా కూడా అది అస్సలకే అంటుకోదు. పేపర్ కానీ ప్లాస్టిక్ది ఏదైనా సరే అంటుకుంటుంది కదండి. ఫాయిల్ పేపర్ అనేది ఎంతసేపు వేడిగా ఉన్నా కూడా అది అస్సలకి అంటుకోదు. దీపాలు అనేవి మట్టి ప్రమిదలో కంటే దీంట్లోనే షైనింగ్ అనేది ఎక్కువగా ఉండటం వలన కూడా వెలుగు అనేది చాలా ఎక్కువగా వచ్చేస్తుందండి. కొద్దిసేపటికి దీంట్లో వేసిన ఆయిల్ అనేది ఇలా గట్టిగా తయారవుతుందండి. మనము క్యాండిల్ వేయటం వలన దీంట్లో నూనె ఒలికిపోతుంది. మనము గోడల పైన కానీ ఎక్కడ పెట్టినా కూడా ఆయిల్ అనేది అస్సలకే కింద పడదండి. నీట్గా ఉంటాయి. మనము ఎన్ని దీపాలైనా చాలా తక్కువ నూనెతో ఎక్కువ వెలుగు వచ్చే విధంగా ఇలా కార్తీక మాసానికి కానీ దీపావళికి కానీ వెలిగించుకోవచ్చు. మట్టి ప్రమిదలు కానీ ఏవి వాడాల్సిన అవసరం లేదండి. ఇలా డబ్బులు ఖర్చు పెట్టకుండా తక్కువ ఖర్చుతో మనము దీపాలను వెలిగించుకోవచ్చు. ఈ ఫాయిల్ పేపర్తో తయారు చేసిన దీపాలను మనము ఒక్కసారి కదండి ఎన్నిసార్లైనా యూజ్ చేయొచ్చు. క్లీన్ చేసుకొని బట్టతో నీట్గా తుడుచుకొని మనము ఎన్నిసార్లైనా వాడవచ్చు. మట్టి ప్రమిదలను అయితే నీట్గా క్లీన్ చేయాలి కదా, దీనికైతే అలాంటి పని కూడా ఉండదండి. ఆయిల్ అనేవి మరకలు కూడా ఏర్పడవు, కింద పడ్డా కూడా అస్సలకే. చూసారు కదండి, దీపావళికి కార్తీక మాసానికి మీరు ఇలా దీపాలను వెలిగించుకోవాలంటే ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. సైజును కూడా మనము ఏ విధంగానైనా ప్రిపేర్ చేసుకొని వెలిగించుకోవచ్చు. ఫాయిల్ పేపర్ అనేది ఎంత వేడి చేసినా కూడా అస్సలకి అంటుకోదండి. ఇక్కడ అగ్గిపులతో మీకు ఫాయిల్ పేపర్ని అంటించి చూపిస్తున్నాను చూడండి. ఎంతసేపు పెట్టినా కూడా ఫాయిల్ పేపర్ అనేది అస్సలకే పాడవదు, అంటుకోదు, అలాగే ఉంటుంది. చూసారు కదండి, మీకు ఏ షేప్లో కావాలన్నా దీపాలను ఇలా మనం ప్రిపేర్ చేసుకొని వెలిగించుకోవచ్చు. వెలుగు కూడా చాలా ఎక్కువగా వస్తుందండి. చూసారు కదండి, నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe Siri cooking and vlogs.
Thanks for watching.